నమస్తే అండి. ఈరోజు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున మా యొక్క మేనకోడలు చిరంజీవి గూడూరు అభిజ్ఞ పిఎం శ్రీ ఆ, ఉన్నత పాఠశాలలో పాల్వంచలో సిక్స్త్ క్లాస్ చదువుతుందండి. ఈ యొక్క చిన్నారి యొక్క పుట్టినరోజుకి నేను ఈ రోజున ఆ, వెలగ, ఉసిరి, ములగ, కరివేపాకు ఈ నాలుగు మొక్కల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామవరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ యొక్క చిన్నారులతో కలిపి నేను నాటుతున్నానండి. Happy birthday to you Abhigna అంటే చెప్పండి. Happy birthday to you Abhigna. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి శుభాకాంక్షలు తెలుపుతూ మొక్కలు నాటండి. ఇటు ఇటు ఇట్లా ఇటు ఇటు అండి, ఇటు పట్టుకోండి. Happy birthday to you Abhigna. అటు ఇట్లా ఇట్లా ఇటు ఇటు అటు ఓకేనండి, రైట్.
ఆఫ్ చేయాలా?
ఆ, నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేనియన్, భద్రాద్రి కొత్తగూడెం. నేను ప్రతిరోజు కూడా ఒక మొక్కని దీక్షలాగా నాటుతున్నాను. ఈ రోజున పంతొమ్మిది వందల అరవై ఒకటో రోజు ఈ యొక్క నాలుగు మొక్కలు మా యొక్క ఆ, పెద్దబామర్ది గూడూరు వెంకటేషు శ్వేత దంపతుల యొక్క ఆ, చిన్న కుమార్తె గూడూరు అభిజ్ఞ పుట్టినరోజుకి ఈ మొక్కలు నాటడం నాకు చాలా సంతోషంగా ఉందండి. నమస్తే.